నమస్తే. ఈరోజు మనం లవంగాల యొక్క ఉపయోగాలు, అవి ఏ దేశంలో నుంచి మన దేశంలో వచ్చాయి, అవి లవంగాలు పుట్టు పూర్వోత్తరాలు, వాటి వల్ల వాడితే ఎటువంటి లాభం నష్టం అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని Health Home Remedies కోసం. అదేవిధంగా దీనికి ఈ ఛానల్ ఒక వీడియో కూడా లైక్ ఇచ్చి ఛానల్ ప్రోత్సహించండి. ఈ ఛానల్కి వచ్చినందుకు మీకు
స్వాగతం my channel. ఈరోజు మనం లవంగం యొక్క రహస్యం, ఆరోగ్య రహస్యాలు గురించి తెలుసుకుందాం. సో లవంగం అనేది ఎక్కడ నుండి పుట్టింది, దాని యొక్క లవంగం యొక్క ఉపయోగాలు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంట్లో ఉన్న ఒక చిన్న గాజు సీసాలో ఎప్పుడూ ఉండే ఆ చిన్న గుజ్జు గింజ లవంగం. చాయ్ వేసేటప్పుడు ఒకటి వేసి నోటి దుర్వాసన కోసం ఒకటి నమిలి, దంత నొప్పి వచ్చిందంటే నూనెలో కలిపి రాసుకునే ఆ చిన్ని మసాలా గింజలో ఎంతటి శక్తి ఉందో తెలుసా? మన తాతలు అమ్మమ్మలు లవంగాన్ని ఔషధంగా ఉపయోగించేవారు. కానీ నేటి తరం దాన్ని కేవలం స్పైసెస్గానే మాత్రమే చూస్తున్నారు. అసలు ఈ వీడియోలో మనం లవంగం ఎక్కడి నుండి వచ్చింది, దాని రసాయన రహస్యం ఏమిటి, శరీరానికి ఎలా ఉపయోగపడుతుంది, ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు, అలాగే ఇలా దీంట్లో కొన్ని రహస్యాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అసలు లవంగం జన్మరహస్యం ఎక్కడ అనేది, ఇది మలేషియా, ఇండోనేషియా దీవుల్లో మొదట పుట్టిన చెట్టు. ఇది ఎల్లప్పుడూ పచ్చగా ఉండే చెట్టు. 8-12 అడుగుల ఎత్తు ఉంటుంది. దానిపై చిన్న పూల మొగ్గలు పుడతాయి. ఆ పూల మొగ్గలను ఎండబెట్టి మనం లవంగాలుగా ఉపయోగిస్తాం. ప్రాచీన చైనాలో రాజులు తమకు ముందు సేవకులు లవంగం నమిలేవారు. ఎందుకంటే వారి నోటి నుండి మంచి వాసన రావాలి అని. అంత పాత చరిత్ర కలిగిన ఈ చిన్న గింజలో దాగిన రహస్యం మనం తరతరాలుగా వాడుతున్నాం, కానీ పూర్తిగా అర్థం చేసుకోలేదు. లవంగం యొక్క ప్రధాన భాగం యూజెనాల్ అనే రసాయనం. ఇది సహజమైన antiseptic, anti bacterial, anti inflammatory రసాయనం. ఒక లవంగంలో ఉన్న శక్తి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇన్ఫెక్షన్ తగ్గిస్తాయి, ప్రేగు క్రమాన్ని సరిచేస్తాయి, నోటి దుర్వాసనను నివారిస్తాయి. ఈ యూజెనాల్ కారణంగానే లవంగం వాసన అంత బలంగా ఉంటుంది. అసలు ఈ లవంగాల ఉపయోగాలు ఏమిటనేది, ఇది దంత నొప్పి అంటే పంటి నొప్పి. లవంగం నూనెను పత్తిలో వేసి పంటి మీద రాస్తే నొప్పి తక్షణం తగ్గుతుంది. ఇది యూజెనాల్ కారణంగా నాడులను సడలిస్తుంది. ఇక నోటి దుర్వాసనకు రోజుకు ఒక లవంగం నమిలితే నోట్లో ఉన్న బ్యాక్టీరియాను చంపేస్తుంది. ముఖ్యంగా పళ్ళు పసుపు రంగులో మారకుండా కాపాడుతుంది. ఇది జీర్ణక్రియకు ఎంతో ఉపయోగపడుతుంది. భోజనం తర్వాత ఒక లవంగం తింటే గ్యాస్, అజీర్ణం, పొట్ట ఉబ్బరం తగ్గుతుంది. లవంగం పేగులో సుగంధాన్ని పెంచి ఆమ్లాలను సమతుల్యం చేస్తుంది. చల్లదనానికి, దగ్గు తగ్గించడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. వేడి నీటిలో ఒక లవంగం వేసి తాగితే గొంతు శుభ్రం అవుతుంది. వేడి నీటిలో ఒక లవంగం వేసి తాగితే గొంతు శుభ్రం అవుతుంది. లవంగం కఫాన్ని కరిగిస్తుంది, శ్వాసనాళాలు తెరుస్తుంది. ఇక చర్మానికి ఇది ఎంతో ఉపయోగం. లవంగం నూనెను కొబ్బరి నూనెలో కలిపి ముక్కు చుట్టూ రాస్తే మొటిమలు తగ్గుతాయి. ఇది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. రక్త ప్రసరణకు లవంగం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దీంతో చర్మం మెత్తగా ప్రకాశవంతంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తికి ఇది ఎంతో ఉపయోగం. రోజు ఉదయం ఒక లవంగం తింటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇది వైరస్, బ్యాక్టీరియా దాడి నుండి రక్షిస్తుంది. ఒక కప్పు నీటిలో 2 లవంగాలు, ఒక చుక్క తేనె, కొంచెం అల్లం వేసి మరిగించి తాగండి. ఇది జలుబు, దగ్గు, గొంతు నొప్పికి చక్కని మందు. భోజనంలో, బిర్యానీలో కానీ పలావ్, చాయ్, కర్రీ ఎక్కడ వేసినా లవంగం సువాసన మనసును ఆకట్టుకుంటుంది. ఇక రాత్రి పడుకునే ముందు ఒక లవంగం నమిలితే జీర్ణక్రియ సరిగా జరిగి నిద్ర బాగా వస్తుంది. కొబ్బరి నూనెలో 2 చుక్కలు కలిపి మసాజ్ చేస్తే జలుబు, కఫం తగ్గుతాయి. కానీ నేరుగా నూనె రాయకండి, అది చర్మానికి మంట కలిగిస్తుంది. ఇక లవంగం ఎంత శక్తివంతమైనదో అంతే జాగ్రత్తగా వాడాలి. అధికంగా వాడితే ప్రమాదం కూడా. దీనివల్ల కడుపు మంట, నోటి లోపల గాయాలు, కాలేయంపై ఒత్తిడి, రక్తం పలచబడడం ఇవి ఉండొచ్చు. అయితే రోజుకి 2 1 రిపీట్ అయితే రోజుకి 1-2 లవంగాలు మాత్రమే సరిపోతాయి. ప్రెగ్నెంట్ మహిళలు, చిన్నపిల్లలు అధికంగా వాడకూడదు. 1 గ్రాము లవంగం పొడిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ శక్తి 6 కప్పుల గ్రీన్ టీకి సమానం. ఇక పాతకాలపు మన తాతలు లవంగం, అల్లం, తేనె మిశ్రమం ఉదయాన్నే తాగేవారు. వాళ్ళు ఎక్కువ మందులు తినకుండానే ఆరోగ్యంగా ఉండేవారు. అందుకే వారు చెప్పిన చిన్న చిన్న చిట్కాలు నేటికి అమూల్యమైనవి. లవంగం ధూపంలో వేస్తే చెడు శక్తులు తొలగిపోతాయని చెబుతారు. ఇది శాస్త్రీయంగా కూడా కొంత నిజం. ఎందుకంటే లవంగ వాసనలో ఉన్న యూజెనాల్ వాయువులు వాతావరణం శుభ్రం చేస్తాయి. ఇది మనసుకు ప్రశాంతిస్తుంది, మనలోని నెగిటివ్ ఎనర్జీ తగ్గిస్తుంది. ఒక లవంగం అంత చిన్నదైనా అది మన శరీరానికి చేసే మేలు మహత్తరం. ఇది ప్రకృతి ఇచ్చిన ఒక శక్తివంతమైన ఔషధం. కానీ దాన్ని సరైన పద్ధతిలో పరిమితంగా వాడితేనే నిజమైన ప్రయోజనం.
మనసులో పెట్టుకోండి, ఒక లవంగం ఆరోగ్యం ఇస్తుంది, ఎక్కువ లవంగం హాని చేస్తుంది. లవంగం కేవలం వంటింటి మసాలా కాదు, ఇది మన ఆరోగ్యానికి, మన శరీర శుద్ధికి, మన ఆత్మ ప్రశాంతకు ఒక బహుమానం. ఇది లవంగం యొక్క ఈరోజు ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మరోసారి మరో వీడియోలో మరో ఐటెం గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.